సమ్మర్లో మనుషులకే కాదు, ఎలక్ట్రానిక్ వస్తువులకు కూడా వేడి పెరుగుతుంది. ముఖ్యంగా మనం ఎక్కువగా వాడే స్మార్ట్ ఫోన్లు బయట వేడి, శరీరం వేడి రెండూ కలిసి ఫోన్ను వేడెక్కేలా చేస్తాయి. అప్పుడు అలాగే వాడితే ఫోన్ పాడవచ్చు. కొన్నిసార్లు బ్యాటరీ లీకేజ్ జరిగే ప్రమాదం కూడా ఉంది. అయితే కొన్ని చిట్కాల ద్వారా వేసవిలో ఫోన్ వేడెక్కకుండా కాపాడుకోవచ్చు. ఆ టిప్స్ ఏంటో చూద్దాం. సమ్మర్లో ఫోన్ వేడెక్కకుండా శరీర ఉష్ణోగ్రత, బయట ఉష్ణోగ్రత కారణంగా ఫోన్ వేడెక్కడం ఉంటుంది. అయితే అందువల్లే స్మార్ట్ ఫోన్ శరీరానికి అంటి పెట్టుకోకుండా దూరంగా ఉండేలా చూసుకోవాలి. ఫోన్ను ఎప్పుడు వాడకుండా కాస్త బ్రేక్ తీసుకుంటూ ఉంటే మంచిది. ఫోన్ స్క్రీన్కు రెస్ట్ దొరుకుతుంది. వేసవి కాలం మాత్రమే కాదు, మామూలు సమయంలోనూ సూర్యకాంతి నేరుగా స్మార్ట్ ఫోన్ పైన ప్రసారం కాకుండా చూడాల్సి ఉంటుంది. దీనివల్ల స్మార్ట్ ఫోన్ వేడెక్కే అవకాశం కూడా ఉంటుంది. అందుకే కాస్త నీడ ఉన్న ప్రాంతంలో ఫోన్ ఉంచడం మంచిది. యాప్స్ను ఎక్కువగా వాడటం తగ్గించాలి. వేడెక్కుతుందని వార్నింగ్ వస్తే వెంటనే అవన్నీ ఆపేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టడం చేయాలి. ఉష్ణోగ్రత పెరిగిన సమయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రీజర్లో ఉంచేందుకు ప్రయత్నం చేయకూడదు. తక్కువ సమయంలో ఉష్ణోగ్రత మార్పుల కారణంగా ఫోన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. బయటకు వెళ్ళినప్పుడు, అది కూడా సమ్మర్లో కారులో ఫోన్ పెట్టి వెళ్ళకండి, ఎందుకంటే వేడెక్కుతుంది. ఒక్కోసారి పేలే ప్రమాదం కూడా ఉంటుంది. సమ్మర్లో వీలైనంత తక్కువగా ఫోన్ను వాడటం మంచిది.